ప్రస్తుతం అదానీ కేసు దేశంలోనే సంచలనాత్మకంగా మారింది. దేశంలోనే హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది అదానీ కేసు అని చెప్పుకోవచ్చు. ఈ కేసులో ముందటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయి ఉంది. ఈ కేసు వల్ల అదానీ షేర్స్ అన్ని కూడా నష్టాల బాట పట్టాయి. ఈ కాంట్రవర్సరీ కేసు గురించి పిన్ టు పిన్ మీకు డీటెయిల్ గా చెప్పడానికైతే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వారు వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళితే గౌతమ్ అదానీ దాదాపు రెండు వేల కోట్లు లంచాలు భారత్ యొక్క ప్రభుత్వ అధికారులకు ఇచ్చాడు అని అమెరికా యొక్క యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అనబడే అమెరికన్ న్యాయ వ్యవస్థ ఆరోపించడం జరిగింది. అదానిపై నేరారోపణ ప్రారంభించారు. అయితే ఈ నేరారోపణలో మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అదాని దాదాపు పదిహేడు వందల కోట్లు లంచంగా ఇచ్చాడు అనేది ప్రధానంగా తెరపైకి వచ్చింది.
పదిహేడు వందల కోట్ల రూపాయలేమో జగన్మోహన్ రెడ్డి గారికి లంచం వచ్చింది విద్యుత్లో, సోలార్ విద్యుత్లో అని మాట్లాడుతున్నాం. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల వల్ల డిస్కామ్లకు నష్టం వచ్చి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కరెంటు బిల్లుల భారం మోపబోతుంది చంద్రబాబు గవర్నమెంట్ అని మేము పగలనక రాత్రనక లాంతర్లు పట్టుకొని మరీ ప్రొటెస్ట్లు చేసి ప్రజల కోసం కొట్లాడడం జరిగింది. ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో ఒకసారి గమని.
రెండు వేల పదహారులో అదానీ అదానీ గ్రీన్ అనే ఒక విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించాడు. ఈ విద్యుత్ ఉత్పత్తి కేంద్రం సూర్యుని నుంచి వెలువడే కిరణాల ద్వారా ప్యానల్స్ ని హీట్ చేసి వాటి ద్వారా విద్యుత్ ని ఉత్పత్తి చేస్తుంది. వాటి ద్వారా విద్యుత్ ని ఉత్పత్తి చేసి వాటిని రాష్ట్రాల్లోని ప్రజలందరికీ అమ్మాలి అని భావించాడు అదాని. దీంతో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై జూలై ఈ మధ్య కాలంలో భారత ప్రభుత్వ కంపెనీ అయిన Solar Energy Corporation of India Limited తో ఒప్పందాలను అయితే కుదుర్చుకున్నాడు. అయితే అదానీ పవర్ ప్లాంట్ కు అజూర్ అనే పవర్ ప్లాంట్ పార్ట్నర్షిప్ ని కొనసాగిస్తుంది. ఈ అజూర్ అండ్ అదానీ రెండు విద్యుత్ కంపెనీలు కలిసి భారత ప్రభుత్వ సంస్థ అయిన Solar Energy Corporation of India Limited కు పన్నెండు గిగావాట్ల విద్యుత్ ను అమ్మాలి. ఇదే ఆ ఒప్పందపు సారాంశం. అయితే ఈ విద్యుత్ ని ప్రజలకు ఎలా అమ్మాలి, ఆ విద్యుత్ ని ప్రజల వద్దకు ఎలా చేర్చాలి అంటే భారత ప్రభుత్వానికి చెందిన ఈ సోలార్ ఎనర్జీ కంపెనీ గోద్రేజ్ మరియు టాటా ఇలా సోలార్ ని ఉత్పత్తి చేసే కంపెనీల నుండి విద్యుత్ ని కొనుగోలు చేసి ఆ కొనుగోలు చేయబడిన విద్యుత్ ను దేశంలోని రాష్ట్రాలకు చెందిన డిస్ట్రిబ్యూటర్ కంపెనీలకు అమ్ముతుంది. ఈ కంపెనీలన్నీ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. ఇలా కేంద్రం నుంచి విద్యుత్ ను రాష్ట్రాలు కొనుగోలు చేసి వాటిని ట్రాన్స్ఫార్మర్లు మరియు కేబుల్స్ ద్వారా విద్యుత్ మన ఇంటి వరకు వచ్చేలా చేస్తాయి. ఇలా విద్యుత్ మన ఇంటి వరకు వస్తుంది అంటే నష్టపోతున్నది కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో లేదా డిస్ట్రిబ్యూటర్ కంపెనీలు కాదండి. అక్షర సత్యంగా నష్టాలకు గురి అవుతున్నది సామాన్య ప్రజానికం అని గుర్తుంచుకోవాలి. ఇలా అదానీ కంపెనీ ఒక్క యూనిట్ విద్యుత్ ని ఒక రూపాయికి కేంద్ర ప్రభుత్వానికి అమ్ముతుంది. కేంద్ర ప్రభుత్వం తన లాభాలను ఉంచుకొని రాష్ట్రాలకు ఒక యూనిట్ విద్యుత్ ని రెండు రూపాయలకు అమ్ముతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన డిస్ట్రిబ్యూటర్లకు కూడా తమ ప్రాఫిట్ ని చూసుకొని విద్యుత్ వినియోగదారులకు ఒక యూనిట్ విద్యుత్ ని మూడు నుంచి ఆరు రూపాయల వరకు అమ్ముతుంది. ఇది ఇలా ఉండగా అదానీ మరియు అజూర్ పవర్ కంపెనీలు కేంద్ర ప్రభుత్వానికి చెందిన సోలార్ ఎనర్జీ కంపెనీకి మార్కెట్ రేటు కంటే ఎక్కువగా అమ్మటం ప్రారంభించాయి. దీంతో కేంద్ర ప్రభుత్వ సంబంధమైన సోలార్ కంపెనీ అదానీ కంపెనీ నుండి విద్యుత్ను కొనుగోలు చేయండి అని రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న డిస్ట్రిబ్యూటర్లను అడగటం అయితే జరిగింది. దీంతో డిస్ట్రిబ్యూటర్లు మేము అదానీ మరియు అజూర్ కంపెనీల నుండి అంత పెద్ద మొత్తంలో రేట్లను వెచ్చించి విద్యుత్ను కొనుగోలు చేయలేము అని తేల్చేశాయి. దీంతో అదానీ మరియు అజూర్ కంపెనీలు విద్యుత్ ని ఉత్పత్తి చేశారు, కానీ వారి దగ్గర నుండి విద్యుత్ ను కొనుగోలు చేయుటకు ఎవరు ముందుకైతే రావటం లేదు. ఎందుకంటే మార్కెట్ ధరల కంటే అదానీ కంపెనీ విద్యుత్ ను ఎక్కువ ధరలకు అమ్ముతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ కంపెనీ అయిన Solar Energy Corporation in India Adani నుండి విద్యుత్ ను కొనుగోలు చేయుటకు ఒప్పందాన్ని చేసుకోలేకపోయింది. ఇలా అయితే నష్టాలను ఎదుర్కొనవలసి వస్తుంది అని గ్రహించిన అదానీ మరియు అజూర్ కంపెనీలు స్టేట్ కంట్రోల్లో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్లకు లంచాలను ఇచ్చి విద్యుత్ ను అమ్మినట్లయితే రానున్న ఇరవై ఏండ్లలో పదహారు వేల కోట్ల లాభాలను ఆర్జించవచ్చు అని ఆలోచించుకొని లంచాలు ఇవ్వడం అయితే మొదలుపెట్టినట్లు యుఎస్ ఆరోపణ. అలాగే వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వ పొలిటీషియన్లకు రెండు వేల కోట్లకు పైగా లంచాలు ఇచ్చి వీరు విద్యుత్తును అమ్మారు అనేది అమెరికా ఆరోపణ. అదానీ లంచాల వలలో చిక్కిన రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, తమిళనాడు, ఒరిస్సా. ఈ పేర్లు అమెరికా ఆరోపణ లిస్టులో ఉన్నాయి. ఈ రాష్ట్రాలు కూడా పవర్ సప్లై అగ్రిమెంట్ పై సంతకాలు చేశాయని అమెరికా ఆరోపిస్తుంది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం అదానీ మరియు అజూర్ కంపెనీలతో పీపీఏ పై సంతకం చేసిందని యుఎస్ ఆరోపిస్తుంది. పీపీఏ అంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్. దీనిలో సంతకం చేసిందని యుఎస్ ఆరోపించడం జరిగింది. ఈ లంచాల పరంపర వ్యవహారంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కంట్రోల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూటర్లకు దాదాపు పదిహేడు వందల కోట్లను లంచంగా ఇచ్చి విద్యుత్ను అమ్మారు అని అమెరికా ఆరోపించింది.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఇది. ఈరోజు పేపర్లో చూసిన అదాని వాళ్ళు ప్లాంట్ కడతా ఉంటే ఆశ్చర్యం, అది కూడా బీజేపీ ఎమ్మెల్యే, అంటే ఈ కూటమి ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతో తిరుగుతూ ఉన్నాయి. ఏం జరుగుతూ ఉంది అసలు ఈ రాష్ట్రంలో? నిజంగా స్కాముల ప్రభుత్వం, నాకింత నీకింత అని చెప్పి పంచుకుంటా ఉన్నారు, దోచుకోవడం పంచుకోవడం.
అయితే భారతదేశానికి చెందిన వ్యాపారవేత్త భారతదేశంలోని రాష్ట్రాలకు అమ్మితే తప్పేంటి? మధ్యలో అమెరికా ఆరోపణ ఎందుకు చేస్తుంది? అమెరికాకి మరియు భారతదేశానికి చెందిన అదానికి ఉన్న సంబంధం ఏమిటి? అసలు అమెరికా భారతదేశానికి చెందిన అదానీ అనే వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయాలి అనుకుంటుంది? అసలు భారతదేశానికి చెందిన అదానికి అమెరికాకి ఉన్న లింక్ ఏమిటి?
రెండు వేల ఇరవై ఒకటిలో అదానీ అమెరికా ఇన్వెస్టర్స్ దగ్గర మాకు భారతదేశంలో పన్నెండు గిగావాట్ల సోలార్ విద్యుత్ని ఉత్పత్తి చేయుటకు కాంట్రాక్ట్ లభించటంతో దాదాపు ఇరవై వేల కోట్ల లాభాలను ఆర్జించబోతున్నాము, మీరు కూడా మీ డబ్బును మా కంపెనీలో ఇన్వెస్ట్ చేయండి అని వారి దగ్గర నుంచి దాదాపు పద్దెనిమిది వందల కోట్లకు పైగా వారి నుండి డబ్బులు తీసుకున్నట్లు అమెరికా ఆరోపించింది. వీరి నుండి డబ్బును అదానీ బాండ్లు మరియు లోన్స్ ద్వారా తీసుకున్నట్లు అమెరికా ఆరోపించడం జరిగింది. అయితే యుఎస్ లోని జస్టిస్ ఆరోపణల ప్రకారం అదానీ తమ దగ్గర నుంచి అనగా యుఎస్ లోని ఇన్వెస్టర్ల వద్ద నుంచి తీసుకున్న ఆ డబ్బునే ఆంధ్రప్రదేశ్ పొలిటీషియన్స్ కు లంచంగా ఇచ్చారు అనేది యుఎస్ యొక్క ఆరోపణ. అయితే దానికి తగినటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ గారి హయాంలోనే పొలిటీషియన్లను నిందిస్తూ ఆరోపణలు చేస్తుంది. ఇలా ఆధారాలు లేనప్పటికీ ఏపీ మాజీ సీఎం గవర్నమెంట్ మీద యుఎస్ ఎందుకు ఆరోపణలు చేస్తుంది? దీనికి ప్రధాన కారణం మరొక వ్యక్తి తెరపైకి వస్తున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదండి, స్వయాన అదానీ సోదరుని కుమారుడు సాగర్ అదానీ. ఈ సాగర్ అదానీ అనే వ్యక్తి అదానీ గ్రీన్ విద్యుత్ ఉత్పత్తి కంపెనీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఉంటున్నారు. ఈ సాగర్ అదానీ యొక్క వాట్సాప్ చాట్స్ లో లంచాలు ఇచ్చినట్లు స్క్రీన్ షాట్ తీసుకున్నారు. ఈ వాట్సాప్ చాట్ ని గుర్తు తెలియని వ్యక్తులు లీక్ చేయడంతో దీనికి సంబంధించిన డేటా అమెరికా దగ్గరకు చేరింది. దీంతో this is secret అంటూ సాగర్ అదానీ పెట్టుకున్న ఈ డేటాలో ఎవరికి ఎంత డబ్బును ఇచ్చారో వాటి వివరాలన్నీ ఆ వాట్సాప్ చాట్ లో స్క్రీన్ షాట్ రూపంలో ఉన్నాయి. మా దగ్గర తీసుకున్న డబ్బునే అదానీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడులోని ప్రభుత్వాలకు లంచంగా ఇచ్చాడు. ఇది ఎస్ఈసికి వ్యతిరేకంగా ఉంది అని ఆరోపించింది. ఎస్ఈసి అంటే సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్. ఈ ఎస్ఈసి అనే సంస్థ అమెరికా సంస్థ. ఇది అమెరికాలోని చట్టాలను మరియు ఎవరైనా కంపెనీల్లో మోసం చేయకుండా చూసుకుంటుంది. ఈ ఎస్ఈసి అదానిపై రెండు కేసులనైతే వేసింది. అవి అభియోగాలు మాత్రమే. అదాని భారత పౌరుడు గనుక అమెరికా వంటి దేశాలు అరెస్ట్ చేయడానికి వీలు లేదు. ఒకవేళ అదాని తప్పు చేసి ఉంటే భారతదేశంలోని సెబీ అతన్ని విచారిస్తుంది. సెబీ అంటే Securities and Exchange Board of India అతన్ని విచారిస్తుంది. అపోజిషన్ లీడర్లు అదానికి ఈ కాంట్రాక్ట్ ను మోదీ గారే ఇప్పించారు అని అయితే ఆరోపిస్తున్నారు. దాదాపుగా రెండు వేల కోట్ల స్కామ్ లో మోడీ గారు భాగస్వాములుగా ఉన్నారని ఆరోపిస్తున్నారు. పార్లమెంట్ సెషన్ త్వరలో రానుండటంతో ఈ నేరారోపణ పత్రాలను ఎందుకు విడుదల చేశారు అనేది ప్రభుత్వ పార్టీ నాయకుల ఆరోపణ. దీని వెనుక ఏమైనా కుట్రలు ఉన్నాయా అనే కోణంలో మనం వేచి చూడాల్సిందే. అసలు అమెరికాలో ట్రంప్ గెలుపుకు కారణమైన ఇలాన్ మస్క్ స్టార్లింక్ అనబడే శాటిలైట్ ద్వారా అందించే ఇంటర్నెట్ సేవలను భారత ప్రభుత్వం అనుమతించింది. దీంతో ముఖేష్ అంబానీ భారత ప్రభుత్వ తీరుపై నిరాశగా ఉన్నట్లు సమాచారం. దీనిపై ప్రభుత్వానికి ముఖేష్ అంబానీ ప్రశ్నిస్తూ ఇలా అమెజాన్ ను, స్టార్లింక్ ను విదేశీ ఇంటర్నెట్ కంపెనీలకు లైసెన్సులను ఇచ్చేస్తే లోకల్ ఇంటర్నెట్ ను అందించే కంపెనీలు నష్టాలకు గురి అవుతాయని నిరాశ వ్యక్తం చేసినట్లు సమాచారం. ఒకవేళ స్టార్లింక్ ఇండియాకు వచ్చేస్తే జియో పతనం అయిపోతుంది. ఎందుకంటే స్టార్లింక్ అనేది శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్ ను అందిస్తుంది కనుక స్టార్లింక్ కి మెయింటెనెన్స్ అవసరం ఉండదు. కానీ జియో అయితే టవర్స్ ని మెయింటెనెన్స్ చేయాలి, ఫైబర్ కేబుల్స్ ని వేయాలి, సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేయాలి. గనుక స్టార్లింక్ వస్తే అంబానీ పతనం అవుతారు. అందుకే ట్రంప్ గెలుపు అంబానీ గారికి నిరాశనే మిగిల్చింది అని మరికొందరి వాదన. అంబానీ బ్లాక్ రాక్ తో ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. వీరిద్దరూ కలిసి joint mutual fund and stock related companies pi fifty fifty percent share లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అందుకే అమెరికా ఎన్నికల తర్వాత అదానీ ఒక ఆసక్తికర ట్వీట్ ని ట్రంప్ ని ఉద్దేశిస్తూ పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా అమెరికాలో టెన్ బిలియన్స్ ఇన్వెస్ట్ చేస్తున్నట్లు ట్వీట్ చేశారు అదానీ. సో ట్రంప్ గెలిస్తే ఇలాని మాస్క్ ఇండియాలో ఇంటర్నెట్ కంపెనీలు పెట్టి జియోని వెనక్కి నెట్టేస్తాడు. అదానీ అమెరికాలో ఇన్వెస్ట్ పెట్టి ఇండియాలోనే ధనవంతుడుగా మారతాడు. సో ఎలాగైనా అదానీని ఎదగనీయకుండా చేయాలనే ఉద్దేశంతోనే అంబానీయే అదానీకి వ్యతిరేకంగా అన్ని డీటెయిల్స్ ని అమెరికాకి అందించాడా అనేది బలంగా వినిపిస్తున్న వాదన. అయితే ఇది కూడా కేవలం ఆరోపణ మాత్రమే.